అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ వీడియోలో మనము ఈ జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 7:40 తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అయితే ఆ ఫోన్ కాల్ అనేది మీకు సంతోషకరమైన వార్తను తెస్తుందా లేకపోతే బాధాకరమైన వార్తను తెస్తుందా అనేది తెలుసుకుందాం. అలాగే తులారాశి వారు ప్రతికూల పరిస్థితులలో అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి? వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి. అదేమిటంటే కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అండ్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వ్యక్తులను తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి వచ్చి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టాలంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే తులారాశి వారు వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ, భారమైన కుటుంబ బాధ్యతలు వారు కలిగినా కానీ, ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని వాళ్ళు అర్థం చేసుకొని దాని ప్రకారంగానే మసులుకోవడం అలవాటుగా చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే వీరి యొక్క లైఫ్లో వీరు కొంతమంది వ్యక్తులను నమ్మి మోసపోయే ప్రమాదం అయితే చాలా ఉంటుంది. నమ్మిన వ్యక్తుల వల్ల వీరి జీవితంలో చాలా అంటే చాలా కోల్పోతారు. అంటే వీరు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతారో వారి వల్ల చాలా కష్టాలు చవి చూసే ప్రమాదం అయితే ఉంటుంది. వీరి యొక్క జీవితంలో కొన్ని సందర్భాలలో ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై వీరు ఖచ్చితంగా ఒక అవగాహన అనేది చేసుకొని అప్పుడు నమ్మాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారి జాతకం ప్రకారం వీరిపైన ఇతరుల యొక్క చెడు దృష్టి కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అసూయ, కుళ్ళుతో ఎవరైతే మిమ్మల్ని చూస్తారో వారి యొక్క చెడు దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు అనేటివి మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు దాంట్లో విజయాన్ని సాధించి చూసి ఓర్వలేజాలని వ్యక్తులు మీ చుట్టుపక్కనే ఉంటారు. అలాంటి మీరు ఏదైనా సాధించినప్పుడు గర్వించడానికి బదులుగా వారు దుఃఖపడుతూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తున్న మీకు ధనలాభం అని కలిగినా కానీ చూసి ఓర్వజేయలేని పనులు ఈ చుట్టుపక్కనే వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పుకోవాలి. అలాంటి వ్యక్తులు మీకు చుట్టుపక్కనే ఉంటారు. ఇరుగు పొరుగు వారు అయి ఉంటారు, లేదంటే కుటుంబ సభ్యులు వారు కానీ బంధువులు కానీ ఎవరో ఒకరు అయితే దాని మిత్రులు కానీ ఎవరో ఒకరు ఉంటారు. వారి యొక్క చెడు దృష్టి ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంలోని అనేక రకాల సమస్యలను కొని తెస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగస్తులు పనులు చేస్తున్నారు. మీకు ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. అంటే ఇదివరకు కొన్ని సందర్భాల్లో మీకు అవకాశాలు వచ్చాయి, కానీ ఆ అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఈరోజు మీ ముందుకు వచ్చే అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారు. అలాగే రాత్రి 7:40 తర్వాత ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ ఫోన్ కాల్ ఎవరి నుండి వచ్చిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా కాలం క్రితం మీకు రోజులో ఉన్న వ్యక్తులు కొన్ని అనివార్య కారణాలు విడిపోయినటువంటి వ్యక్తి మీకు ఫోన్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మీతో ఇదివరకు కొన్ని విభేదాల కారణంగా దూరం అయ్యారు. ఇప్పుడు వారు మీతో చాలా సఖ్యతగా మాట్లాడుతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. బంధువులో ఉన్నటువంటి స్నేహితుల్లో ఉండవచ్చు, లేదా చిన్ననాటి మిత్రులలో కావచ్చు, లేదా మీ యొక్క తోటి విద్యార్థులు కావచ్చు, తోటి వ్యాపారస్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీకు ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండేవారు. కొన్ని పరిస్థితుల కారణంగా వారు మీతో విడిపోయారు. కానీ ఈరోజు వారు అనుకోకుండా మీకు కాల్ చేస్తారు. మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఈ మధ్యకాలం ప్రయత్నాలు చేశారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పుకోవాలి. మీ యొక్క ప్రయత్నాలకు తగిన ఫలితం అయితే ఖచ్చితంగా మీకు లభించబోతుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా కుటుంబ పరంగా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు మాత్రమే కాకుండా ఆల్రెడీ ఒక ఉద్యోగంలో కొనసాగుతూ మరొక మంచి ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది ఈరోజు. అయితే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారుల నుండి మీకు ప్రశంసలు అయితే దక్కడంతో పాటు మీ యొక్క ఆర్థిక పెరుగుదలను కూడా మీకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ పైన ఒక ఆరోపణ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే మీ యొక్క వర్క్ గురించి, మీ యొక్క మేము చెయ్యని చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసేసి అలాగే మిగతా అంశాలకు కూడా మీ యొక్క తప్పును ఎత్తి చూపే విధానంగా ప్రవర్తిస్తారు. మీరు తప్పు చేయనటువంటి టాపిక్స్ను కూడా తీసుకొని మీరు తప్పు చేసినట్టుగా చిత్రీకరించడానికి కూడా వారు ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశమని చెప్పుకోవాలి. కానీ మీ యొక్క కార్యాలయంలో మీరు చేసే పనుల వల్ల కార్యాలయానికి చక్కటి గుర్తింపు అనేది లభిస్తుంది. వారు చేసినటువంటి వ్యక్తులను చిత్తు చేయగలుగుతారు. అలాంటి అవకాశాన్ని భగవంతుడు మీకైతే ప్రసాదించబోతున్నాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం బంధువులలో ఒకరు గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. ఈ అంశంలో కూడా మీరు ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. బంధువుల్లో మీకు ఎవరితో అయితే గొడవ జరుగుతుందో వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాదించుకుంటూ పోతే సమస్య తీవ్రత అనేది పెంచుకోవడానికి మీ యొక్క శత్రువులుగా ఉన్నటువంటి వారు మీ యొక్క బంధువులను ఉన్నట్టు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అంటే వారు మీ మంచిని కోరుకోకుండా ఎప్పుడు కూడా మీకు చెడు జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు పండుతూ ఉంటారు. మీ పైన చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీకు యొక్క లైఫ్లో చోటు ఇవ్వకపోవడమే చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం రాత్రి 7:40 తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ మీకు చాలా రోజుల నుంచి విడిపోయినటువంటి ఒక వ్యక్తి ద్వారా అయితే వస్తుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. ఇది మీకు మిగిలిన అంశాలని పూర్తిగా మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని అనుకూలంగా ఉన్నాయి, కొన్ని ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. తులరాశి వారు ప్రతి ఒక్క దాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి సింహ ఆరాధన తప్పకుండా చేసుకోండి. అలాగే గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా కూడా పఠించండి. అలాగే మీ శక్తి మేరకు మీ సోమత తగ్గట్టుగా పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మం చేయండి. వారికి దుప్పట్లు, పాదరక్షలు, గొడుగులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీకు వీలైతే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి పూజించుకోండి. ఇలా చేయడం వలన మీరు ఇంకా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి అలాగే మీ ప్రేమ బంధం కూడా అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందంతో గడపకండి. మీ కుటుంబంతో, చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. ఈ రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం.
మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబంతో పాటు ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా సరే మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల స్పందనకు దారితీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేకత ప్రభావాన్ని చూపుతుంది. రూమ్లో మసిలే ఇద్దరి మధ్య ప్రేమ, నమ్మకం అనేది వారి బంధుత్వంలో చోటు చేసుకుంటాయి. వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండండి. నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. మకా నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ఫ్లాన్స్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉంది. కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారనుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.